రాత్రి అస్సలు నిద్రపట్టలేదు ఫ్రెండ్స్. ఒకటే కల్లో ఒకటే కల్లో ఏం కలో తెలుసండి? ఆ కుర్చీ మడత పెడితే, ఆ కుర్చీ మడత పెడితే. తర్వాత పదం నేను చెప్పను ఫ్రెండ్స్. ఆ కుర్చీ తాత భాష ఇదే లైన్ రాత్రి అంతా ఏంటని ఆలోచించాను. ఆ తాత యాక్సిడెంటల్గా వదిలిన పదం లేకపోతే అక్కడ ఫ్లోలో వచ్చిందో అది ఇప్పుడు ట్రెండ్ అయి వచ్చిందండి, వైరల్ అయిపోతుంది. ఆ తాత డైలాగ్ని గుంటూరు కారంలో తెలివిగా త్రివిక్రమ శ్రీనివాసు, రామజోగయ్య శాస్త్రి పాట మధ్యలో బాగా ఇరికించారు. పాట వస్తూ ఉంటుంది రాజమండ్రి రాగమంజరి మధ్యలో చూడండి, ఆ కుర్చీ మడత పెట్టి ఆ కుర్చీ మడత పెట్టి వాళ్ళు తెలివిగా సెన్సార్ కట్ బాగా చేశారండి అక్కడ ఎడిటింగ్ అనేది. తర్వాత మహేష్ బాబు గారి స్టెప్స్ కుర్చీ మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి ఆ పాటకండి మహేష్ బాబు శ్రీలీల వేసిన స్టెప్స్ అసలు మహేష్ బాబు ఒక రేంజ్లో ఉంది కదండి. అదేంటో బాబు ఇలా ఇలా కృష్ణగాని గుర్తు తెచ్చాడు, ఈ చివరి నుంచి ఆ చివరికి, ఈ చివరి నుంచి ఆ చివరికి. ఆ పాటకి ప్రిన్స్ మహేష్ బాబు లుంగి కట్టుకుని వేసిన స్టెప్స్ అండి. అబ్బా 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 అబ్బా. అసలు మహేష్ బాబు వచ్చి సినిమాల్లోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయిందో ఎప్పుడు చూడండి డ్యాన్స్ అండి, అంత బాగా చేశాడు. ఈ సినిమాల్లో తనలో ఉన్న టాలెంట్ మొత్తం ఆ పాట ఒక్క దాంట్లో పెట్టేశాడు. ఎందుకంటే ఈ సినిమా అయిన తర్వాత ఎలాగా ఆయన కుర్చీ మడత పెట్టి రాజమౌళి గారి సినిమాలోకి వెళ్ళిపోతాడు. రామజోగయ్య శాస్త్రి గారు లిరిక్స్ రాస్తాడు తెలివిగా అండి. తెలివిగా అంటే రామజోగయ్య శాస్త్రి గారు రాసిన లిరిక్స్ అండి, అవి కుంటిగా చిలిపిగా ఆ పాటలు బాగుంటాయి వినడానికి, ఒక సాహిత్యం అన్నీ మిక్స్ అయిపోయి ఉంటాయి, మన ఉగాది పచ్చడి ఉన్నట్టు అన్ని రుచులు కలిసి ఉంటాయి. ఆ పాటకి శేఖర్ మాస్టర్ కంపోజ్ చేసిన స్టెప్స్, ఆ సింగర్స్ పాడిన పాటలు, ఆ లైన్స్ అన్నీ కలిపండి ఒక హైప్ అండి ఆ పాట. అప్పటి నుంచి సినిమా సినిమా రిలీజ్ అయ్యి జనవరిలో రిలీజ్ అయింది సంక్రాంతికి. సినిమా ఫ్లాప్ ఆ హిట్ అనేది పక్కన పెడితే ఈ పాట బాగా ట్రెండింగ్ అండి ఇప్పుడు వరకు కూడా, ఇంకా ట్రెండ్ అవుతానే ఉంది. హాలీవుడ్, మాలీవుడ్, పాలీవుడ్, కోలీవుడ్, పాలీవుడ్, ఆ వుడ్ అని ఏంటి ప్రతి చోట కూడా ఈ సినిమా ట్రెండ్ అవుతూ ఉండేది. యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ అన్నిటిలో కూడా పార్టీలు, ఫంక్షన్లు ఇదే పాట డ్యాన్సులు, చిన్నోళ్ళు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు, ముత్తకోళ్ళు అందరూ కూడా. రీసెంట్గా ఆఫ్రికా కుర్రోళ్ళు కూడా, స్కూల్ పిల్లలు కూడా ఈ డ్యాన్స్ వేసారండి, అదరగొట్టేశారు వాళ్ళు ఈ స్టెప్స్ తోటి. ఆ పాట మధ్యలో మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి అని వేస్తూ ఉంటాడు. ఆ కుర్చీ మడత పెడతా ఉంటాడు కదా మహేష్ బాబు ఆ పాట మధ్యలో. ఆ రేకు కుర్చీలు అండి ఒకప్పుడు ఉండే. ఆ పదానికి ఆ పాటకి బాగా సెట్ అయిందండి ఆ పాట. అందుకే ప్రస్తుతం ఒక ఊపు ఊపేస్తూ ఉందండి, ఒక ట్రెండింగ్లో ఉంది ప్రస్తుతం అది.
కుర్చీ మడత పెట్టి తాత మామూలుగా వాడిన పదం అంటే జనరల్గా వాడేస్తూ ఉంటారుగా ఆ పదం. ఇప్పుడు రాజమండ్రి రాగమంజరి అని అది స్టార్టింగ్ ఉంటుంది ఈ పాటకి, ఆ పేరుతో ఎవరికి తెలియదు. కుర్చీ మడత పెట్టిన సాంగ్ వెబ్లో కానీ ఎవరిని అడిగినా అదే చెప్తారు, కుర్చీ మడత పెట్టని. పిల్లల్ని అడిగినా ఎవరిని అడిగినా ఆ తాత వాడిన పదం కుర్చీ మడత పెట్టి దే. అది జనరల్గా కొన్ని కొన్ని జిల్లాల్లో వాడుక పదం అండి. అది అది ఫ్లో ఫ్లో కాదు, అది ఒక వాడుక భాష అన్నమాట. ఆడ మగ పెద్ద చిన్న ముస్లిం మతక అందరూ వాడేస్తూ ఉంటారు. మళ్ళీ మన ఈస్ట్ వెస్ట్ అటు సైడ్ వెళ్ళేసరికి పచ్చి బూత్ అది. అక్కడది అది ఎవరు పట్టించుకోరు, జనరల్ లాంగ్వేజ్ కాబట్టి. తెలివిగా అది పిక్ చేశారు. అప్పటికే ఆల్రెడీ ఆ తాత ట్రెండింగ్లో ఉన్నాడు ఆ డైలాగు. అది తెలివిగా గుంటూరు కారంలో పిక్ చేసి రామజోగయ్య శాస్త్రి గారు పాట మధ్యలో పెట్టారు, సూపర్ హిట్ కొట్టారు. పాట చూడండి యూట్యూబ్లో కానీ దేంట్లో ఎన్ని మిలియన్ వ్యూస్ వచ్చినాయండి బాబు. పాటే కాదు, మహేష్ బాబు ఆ డ్యాన్స్ అసలు ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. మరి సాంగ్ ఒకసారి చూసినట్టే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఆ రిథమ్, ఆ మ్యూజిక్, ఆ మిక్సింగ్, ఆ స్పీడ్ డ్యాన్స్ అండి అసలు. మహేష్ బాబు ఎవరో వేయలేరేమో అనిపిస్తుంది, అంత బాగా చేశాడు డ్యాన్స్. శ్రీలీల కూడా. అందుకే ఈ పాట కుర్చీ మడత పెట్టి అనే హ్యాష్ ట్యాగ్తోనే రన్ అవుతుందండి సినిమా మొత్తం. ఎవరిని అడిగినా అదే చెప్తారు. ఒక ట్రెండ్ అవుతున్న డైలాగ్ని తీసుకొచ్చి ఆ పాట మధ్యలో పెట్టి మంచి సూపర్ హిట్ కొట్టారండి. తాతకి క్రెడిట్ వచ్చింది, ఇలా పాటల రచయితకి క్రెడిట్ వచ్చింది, మహేష్ బాబుకి అంతకన్నా డబల్ క్రెడిట్ వచ్చింది. ఎందుకంటే ఆ తాత ఆ డైలాగ్ లేకపోతే అది ఆ పాట అనే దానికి ప్రాణం ఉండదండి. రామజోగయ్య శాస్త్రి గారు మంచి సాహిత్యం ఇచ్చారు, దానికి తోడు ఈ తాత పాట ఒకటి. ఇవన్నీ హైప్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ పాట చూడకపోతే మీరైనా ఒక్కసారి చూడండి.